vijayawada లోని ఇంద్రకీలాద్రిపై చైత్రమాసం బ్రహ్మోత్సవాల్లో భాగంగా దుర్గా మల్లేశ్వర స్వామి అమ్మవార్లకు దివ్య కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. పండితులు స్వామివారి అమ్మవార్ల విశిష్టతను తెలియజేస్తూ తొలుత ఎదుర్కోలు ఉత్సవం జరిగింది. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ అత్యంత వైభవంగా స్వామి అమ్మవార్ల కళ్యాణం జరిపించారు. కళ్యాణోత్సవ వేళ ఆది దంపతులకు పట్టు వస్త్రాలను సమర్పించారు.
కృష్ణభౌజస్సుభుతముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం పాతేన సగరేణ రక్ష.
బోళాశంకరుడు అని పేరు. ఎక్కువ ఆయన్ను సేవించి కష్టపడక్కర్లా, కొంచెం సేవించినా కూడా ఆయన ప్రసన్నుడై ఉంటాడు ఎప్పుడు కూడా పరమేశ్వరుడు. కాబట్టి ఆ పరమేశ్వరుడు రుద్ర రూపంతో లోకమంతా కూడా సంచారం చేస్తూ ఉంటాడు. అంతరిక్షగత ఏచ ఏచ భూమిచరా స్మృతాః. భూమి మీద కొంతమంది రుద్రులు, ఆకాశంలో కొంతమంది రుద్రులు, అంతరిక్షంలో కొంతమంది రుద్రులు, మహారుద్రుడి దంపతులు రుద్రుడు, రుద్రుడి భార్యను రుద్రాణి అంటాం, పార్వతీ పరమేశ్వరులే రౌద్ర రూపంతో లోకంలో ఉన్నటువంటి దోషాలను తొలగించటం కోసం మహారుద్రుడుగా ఉంటే ఆయన యొక్క అనుచరులు, సేవకులు, భక్తులు అందరూ కూడా రుద్రుడి యొక్క దివ్యమైనటువంటి రూపాన్ని రుద్రుడు ప్రసాదించగా అటువంటి రూపాన్ని ధరించి తమ తమ యొక్క పత్ని సమేతంగా అనేకానేక మంది రుద్రులందరూ కూడా ఈ భూమి మీద సంచారం చేస్తూ ఉంటారు.